హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Sreedharsstudies. Video చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దయచేసి వీడియోని పూర్తిగా అయితే చూడండి. ఇక్కడ మనకు సీట్ అలాట్ గురించి మనం మాట్లాడుకుందాం. సీట్ అలాట్ గురించి కనుక మనం మాట్లాడుకున్నట్లయితే మొదట దాన్ని మనం ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఏంటి అనేది అన్నీ కూడా మనం ఈ వీడియోలో పూర్తిగా అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందు ఎవరైనా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మీకు చేయాలి అంటే ఖచ్చితంగా మీరు వీడియోను లైక్ చేయండి. ఇక మనం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. సో మనకి ఈ వీడియోలో ఏపీ డీసెట్కి సంబంధించి మనకు సీట్ అలాట్మెంట్ అనేది ఎక్కడ వస్తుంది, దాన్ని ఎలా చెక్ చేసుకోవాలి అనేది అయితే మనం ఇక్కడ చూసుకుందాం. ఇక్కడ మనకు ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం అయితే ఈరోజు మనకు సీట్ అలాట్మెంట్ అనేది రావాల్సి ఉంది. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల లేట్ అయింది. సో మీరు కౌన్సిలింగ్ ఖచ్చితంగా ఈ డేట్కి వెళ్ళాలని ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. మీకు కావాలంటే షెడ్యూల్లో మార్పులు ఇచ్చి ఒకరోజు రెండు రోజులు మనకు ఎక్కువ పొడిగిస్తారు. సో దాని గురించి అయితే ఎవరు కూడా ఆలోచించొద్దు. ఇక్కడ మనకు ఈ సీట్ అలాట్మెంట్ గురించి ఒకసారి మనకు షెడ్యూల్ ప్రకారం అయితే ఖచ్చితంగా మనకి ఈరోజు సీట్ అలాట్ అన్నీ కూడా మనకు సీట్ అలాట్మెంట్ అనేది కావాల్సి ఉంది. కానీ మనకి ఇక్కడ ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం సీట్ అలాట్మెంట్ అనేది జరగలేదు. ఇక్కడ మనకు ఒకసారి షెడ్యూల్ కనుక మనం గమనించినట్లయితే ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ మెరిట్ లిస్ట్ అనేది వెబ్ ఆప్షన్కి సంబంధించి 10వ తేదీన రిలీజ్ అవ్వాల్సి ఉంది. సో ఇప్పటికే మనకు 2 డేస్ ఆలస్యమైంది. ఇక వెరిఫికేషన్ ఆఫ్ సర్టిఫికేట్స్ వచ్చేసి మనకు 12వ తేదీ నుంచి 15వ తేదీ వరకు జరగాల్సి ఉంది. ఇక మనకు కాలేజ్ అనేది 20వ తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది. మనకి ఇంకా ఈ దీనికి సంబంధించి అప్డేట్ అనేది ఎలాంటి అప్డేట్ కూడా మనకు రాలేదు. సో మీరు అంతవరకు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మీ యొక్క క్యాండిడేట్ ఐడి ఉంది కదా, సో ఇందులోకైతే మీరు వెళ్ళండి. మీ యొక్క క్యాండిడేట్ ఐడిలోకి వెళ్ళి మీరు లాగిన్ అయితే అవ్వండి. సో ఇక్కడ మీరు క్యాండిడేట్ ఐడిలోకి వెళ్ళి లాగిన్ అయినట్లయితే కనుక ఇక్కడ మీకు సంబంధించినటువంటి క్యాండిడేట్ ఐడి, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ మరియు వెరిఫికేషన్ కోడ్ అడుగుతుంది. సో ఇక్కడ మీకు కుడివైపున ఇటు సైడ్ మీకు ఒక పిన్ సింబల్ అయితే కనిపిస్తుంది. సో దానిపైన మీరు క్లిక్ చేయండి. దానిపైన క్లిక్ చేస్తే మీ యొక్క ఏదైతే సీట్ అలాట్మెంట్ కాపీ ఉందో అది మీకు ఇక్కడ వచ్చి ఉంటుంది. ఇన్ కేస్ ఒకవేళ మీకు ఇక్కడ వచ్చినట్లయితే కనుక ఒకసారి చెక్ చేయండి. మనకు సైట్ అనేది అప్డేట్ చేయగానే మీ యొక్క క్యాండిడేట్ ఐడిలో ఈ యొక్క ఏదైతే మనకు ఇక్కడ మీ యొక్క కాలేజ్ అలాట్మెంట్ లెటర్ ఉంటుందో దాన్ని ఇక్కడ అప్లోడ్ అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ విధంగా మీ యొక్క అలాట్మెంట్ కాపీ వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోండి. అదేవిధంగా వీడియో నచ్చితే ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.